కూటమి అయితే చాలా బలంగా ఉంది, పొత్తు ఇప్పట్లో వీడే అవకాశం లేదు, మూడు పార్టీలు కలిసే ముప్పై ఏళ్ళైనా ప్రయాణం చేస్తాయంటూ Pawan కళ్యాణ్ లాంటి వాళ్ళు చేస్తున్న వ్యాఖ్యలు. అలాగని చెప్పి ఈ కూటమి గురించి పొత్తు గురించి బీజేపీ నాయకులు అయితే ఎప్పుడూ ఎక్కడ వ్యాఖ్యలు చేయలేదు. ప్రస్తుతం కలిసి ఉన్నారు, తర్వాత కలిసి ఉంటారు విడిపోరా విడిపోతారు అనేది అధిష్టానం చూసుకుంటుంది, తెలుగుదేశం పార్టీ వ్యవహరించే తీరును బట్టి ఉంటుంది. అయితే తాజాగా కాకినాడ జిల్లా జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుతం ఉన్న పొత్తు ఎన్నాళ్ళు ఉంటుందో అంటూ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. అంతేకాదు, టీడీపీ ఆవిర్భావం తర్వాత అనేక పార్టీలతో పొత్తు పెట్టుకుంది, అనేక సార్లు బయటకు కూడా వచ్చింది అంటూ తీవ్ర స్థాయిలో వ్యాఖ్యలు చేశారు. తాజాగా ఆయన మినీ మహానాడులో జ్యోతుల నెహ్రూ ఈ కీలకంగా చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సంచలనంగా మారాయి. గత కొన్నాళ్ళుగా తనకు ఏ పదవి ఇవ్వడం లేదనే అక్కస్తో ఉన్న జ్యోతుల గతంలో నిండు సభలో తనను తను ఉండే అంటే అసెంబ్లీలో ఉంటాను అని చెప్పి, లేకపోతే వెళ్ళిపోతానని చెప్పి అప్పట్లో ఉండమంటే ఉంటాను లేకపోతే వెళ్ళిపోతానంటే వ్యాఖ్యలు చేశారు. అప్పట్లో తనకంటే సీనియర్ల సభలో ఎవరూ లేరని కూడా వ్యాఖ్యానించారు. ఇలా తనకు అవకాశం వచ్చినప్పుడల్లా కూడా పార్టీపై విమర్శలు చేస్తున్న ఆయన తాజాగా మినీ మహానాడు వేదికగా ఈ సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. ప్రభుత్వంలో పదవులకు ఎవరికి దక్కుతున్నాయో అందరికీ తెలుసు అంటూ వ్యాఖ్యానించారు. పార్టీ తీసుకుంటున్న నిర్ణయాల కారణంగా క్షేత్రస్థాయిలో పార్టీ నిర్వీర్యమే అయిపోతుందంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సంచలనంగా మారినాయి. ఒక రకంగా ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే, కష్టపడింది మాత్రం టీడీపీ నాయకులు కార్యకర్తలు అయితే పదవులు మాత్రం వేరే వారికి ఇస్తున్నారంటూ Janasena నేత తుమ్మల బాబూజీ వైపు పరోక్షంగా విమర్శలు గుప్పించారు. మొన్న ఆయన కూడా అంతే, జ్యోతుల నవీన్ కూడా ఆ కార్యకర్తలను గుర్తించాలి అంటూ పిఠాపురంలో జరిగిన మినీ మహానాడులో ఆయన కూడా కీలక వ్యాఖ్యలు చేశారు. అంటే తెలుగు తమ్ముళ్ళు అసంతృప్తితో ఉన్నారు అనే సంకేతం అయితే బలంగా ఈ మినీ మహానాడు ద్వారా అధిష్టానానికి తెలియజెప్పే ప్రయత్నం జరుగుతుందా అనేది ఒకటి, లేదా నిజంగా రేపొద్దున్న ఈ పొత్తులు శాశ్వతం కాదు, చీలిపోతాయి. ఎందుకంటే జ్యోతుల నెహ్రూ చిన్న వ్యక్తి ఏం కాదు, చాలా సీనియర్. ఆయన తరహా వ్యాఖ్యలు చేశారంటే పొత్తు పదిలమేనా అనే డౌట్ రాకమానదు.